హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. హాయ్ అండి. చేతి వలలు పట్టుకొని అయితే వచ్చినాం, వలలు వేసినాం మా ఆవిడ రెండు చేపల కానీ కూర కానీ ఎత్తే వానికి ఒక్కటి పోయి రెండు పోయి మూడు నాలుగు ఐదు పడ్డాయి. చేపలు మాత్రం మంచిగా పడ్డాయి. 4 కిలోలు అవుతాయి. ఒక్కొక్కటి కిలకిలనాయి బురకలు. ఈయన చిన్న చేపలు తీసి పెట్టినా. ఈ వీడియో చూడండి, మంచిగా ఉంటుంది. చేతి వలలతోనే చేపలు పట్టినా ఇదే బాయి బొందల.
ఈ అన్న దగ్గరికి కూరకు వచ్చిన, నాకు రమ్మన్నాడు, చేపలు పట్టించిండు.
చూసినావరా నువ్వు దానికి? అంతేనా? వాడు చూసిండు తెస్తాడు ఇక. వాళ్ళగా లచ్చి పడ్డాయి ఇలా, వాళ్ళ లచ్చి పడ్డాయిరా. ఇటు మబ్బులో పడతాను కదా.
కడపండి.
కడపడు వాళ్ళ పట్టుకరా.
ఆ దడ కాదా గది? గది అవతల ఏంటిది?
చెప్తూనే ఉన్నా.
అట్లా దడుంది దాని అవతలి మధ్యలో ఇట్లా దింపుకాడు కొట్టినప్పుడు పెట్టిన వాళ్ళ
ఇక్కడ బిక్కరా పాకిలో ఇక్కడ పాకిలో దగ్గర అప్లోడ్ వచ్చిందిరా.
పట్టుకరా.
ఇతలు ఇటు ఇతలు ఉన్నదాడు ఓలాకు లోపల వాళ్ళేకా ఇది అట్రా చేపలు పడుతున్నాడు వీడు.
లోపల వాళ్ళు.
ఏ పుస్తకం తలక పట్టుకుని వచ్చిందనుకో ఇక పని చేయవు.
అది ఒకటే పడ్డదా?
కూడా వచ్చింది చిన్నది. ఏంటి ఇది ఎందుకు నీకు?
గుడ్డ వరకు.
గుడ్డ వరకు కాదు.
కాదు.
ఉండండి.
డైరెక్ట్ అల్లకెళ్ళి వీకు వస్తుంది అది. బొక్కలని పట్టు పట్టు అంటే గట్టిగా.
ఇట్లా వేసిన మొన్న వేసుతోనే వాళ్ళు వచ్చింది లేదు బురకొచ్చింది. నిజమే.
నేను తమ్ముని దిగని.
నేను గదే ఇక్కడ అయితే పడుతుంది అయ్యారు. ఒకటి రోజు మొత్తం.
గుంజుకోపోతే మంచిది. ఓ పెద్దది వచ్చింది ఒకటైతే పెద్ద ఉన్నది ఇలా ఉంటా పోతుంది. దొరవాయి దగ్గర రాని, దగ్గర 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 పెద్ద బురక వచ్చింది, పెద్ద బురక. తిప్పుతాదిరా పొరలు చెప్తుందంటే పేదిరా ఏంటా ఏరవా ఊరికే పోయింది రవి.
ఉన్నది.
మూడు ఉన్నాయి, రెండు.
ఏంటా సట్కా వచ్చింది కొంచెం సట్కా
ఏదైనా కూర అయితే
పెద్దది. అబ్బా జంబోరా కిలుంటారా?
చిల్లు ఉంటుంది, తీయాలా?
తీసి
నీళ్ళ లేక
కొంచెం దూరం, కొంచెం దూరం దూరం ఇంకో కొంచెం
నీళ్ళు ఎత్తే నన్ను నీళ్ళు ఫస్ట్ వారదే, నీళ్ళు ఎత్తే ఫస్ట్ నన్ను వారదెంగుతారు నీళ్ళు.
రెడీ. నీళ్ళల్లో ఎత్తున్నాడు
కాదు మరి అగ్గి కూడా కొట్టినావు గట్లా.
రక్తం రబ్బా.
మెల్ల నోట్లో వేలు పెట్టు.
నోట్లు వెళ్ళి పెట్టరా.
దాన్ని తీసే పద్ధతి తెలవాలి.
అది ఎడ అనుకుంటారా మామూలు ఎట్లా కొత్త అనుకుంటారా? నోట్లు వెళ్ళి పెట్టేసాయి. ఎల్లో కూర్చో, ఏలే నోట్లు వెళ్ళి కూర్చో, నోట్లే చిక్కిళ్ళకి అనుకో, నోట్లు వెళ్ళి కూర్చురా. అట్లా ఆగదురా, అది ఎడదనుకుంటారా పోదు.
ఆగదు ఆగదు, నోట్లో వేలు పెట్టు. ఆ ఏలు శక్తి దానిలోకి బయటికి తీ.
అరే
దానికి దానికి అంతే.
వాడు దాని తీరా వీడియోది ఎగరండి తీ, దూరం ఉండరా, దూరం ఉండరా, వాడు ఆట ఆడతాడా?
డైరెక్ట్ ఏలు పెట్టి వీకానట.
మా చేపలు పట్టేటోళ్ళకి ఇంత ఇబ్బంది ఉంటుందా?
లేవు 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 లేవు. ఇవై సంచి ఇవై ఇది సంచి పట్టుకురా. చేపలు పట్టే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అట్కే అనుకుంటావా? అటుకనే వచ్చి అల్కగా దొరుకుతాయి అనుకుంటాను వాడు.
అది అయిపోయింది కాదు,
చింపింది, రక్తం వెళ్ళింది. మరి ఎట్కే అనుకుంటాను ఏంది?
టైల్స్ వేసినట్టు అనుకున్నాడు.
మరి వాడి కవర్లకి వెళ్ళి వలిగినాయి కదరా,
నా కవర్ చినిగింది కాదు,
నేను కదంటే
లేచి పెడదాం.
కవర్లకి వెళ్ళి పొట్టు పొట్టాట. అది ఏళ్ళని పాడి ఎత్తది కాదు.
కవర్కేం పొక్కలేవుగా.
సంచులు వేసుకుంటారులే.
మొత్తం గడ్డ మీద పడ్డది బాబాయ్.
పోతే అంటే
మొత్తం గడ్డ వేసింది మొత్తం.
పాడిపోకేదిరయ్యా.
నా అంత పొడుగుతూ ఉండదు ఆడ, గ్యారంటీ ఇస్తా.
అవునా?
సపరేట్ అండి, పైన మిక్స్ చేయదు. ఏ లేదు, అది సపరేట్ దప్పడం పెట్టినాం అనుకో మస్తు ఉంటుంది.
అప్పుడేం పెడితే దీన్ని
కానీ సపరేట్ అండి అవి మాత్రం అది.
అవి మాత్రం సపరేట్ అండి, వేరే టేస్ట్ ఉండదు. నువ్వు ఇంతగానో బొమ్మకుతో అంత టేస్ట్ ఉండదు.
పాపరత్త అయిపోవరా, పాపరత్తలేరా. ఓసారి ఒకసారి పాములు పడతాయి.
పెద్ద చేపలు అయితే వాళ్ళే, ఎందుకంటే అవి గుంజుడు వేరే ఉంటుంది కదా. కొత్త రొయ్యలు రావాలని చూస్తాను. ఏదో ఒకటి అయితే వచ్చిందిరా. ఇగో వల గుంజా చూడు, ఇటు దగ్గర తీసుకురా వా, నువ్వు ఒక్కనే ఉంటాను. అది ఎడిదిరా, అది
ఆమ్లెట్.
ఆమ్లెటేనా? ఆటమైన పడ్డాయిరా.
అందుకే అటు గుంజుకపోయింది వాళ్ళ, అందుకే వాళ్ళ గుంజుకపోయింది అటు.
వాళ్ళని గుంజుకపోయినా రెండు సట్కలు పడ్డాయిరా నీకు. కిలోకిలో 2 కిలోలు వాటగున్నాయిరా. విరాట్ బాగుంది, అది కిలోన్నర ఉన్నాయిగా. ఆహా ఏయ్ ఆహా సట్కపోదు
బాబాయ్ తోటి ఫోటో
ఫోటో ఫోటో దిగుతావా? ఏసో ఇది చేపల కూర అయిపోయా గిన్ని. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటావా ఏందిరా?
మదన్న
ఫ్రిడ్జ్లో పెడితే ఇక.
లంగా వీడు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటున్నాను 2 రోజులు.
లాగా ఇది మంచిదిరా.
ఇది మొత్తం సిక్కురిస్తానా?
దాంది చేప ఫస్ట్ చేప తీసేయి. ఓకే నోట్లు పెట్టు.
ఇదేమో తిన్నదే.
మీ ఎట్లా పడతా అనుకుంటున్నా చేపలు మరి?
అవేంటి?
ఇది తెలియదురా ఏవి?
అవేంటి నీకు చేప గుడ్ల
అరే చేప గుడ్లు ఇలా నోటికెళ్ళే కాకుద్ది చేప. అగో తీరా చేప గుడ్లు. అరే అలా గల్లా అది ఇచ్చి పెడితే ఒకటే ఉరుకుతుందిగా.
ఇష్టపెట్టు బాబాయ్, ఇష్టపెట్టు, అయినా ఇష్టపెట్టు బాబాయ్, ఇష్టపెట్టు,
ఎటు ఇచ్చి పెడతావు దాన్ని? గుడ్లు ఇచ్చి పెడతావరా
ఇష్టపెట్టు.
ఏది?
దానట
ఆ గుడ్లు అవి పిల్లలే అద్దు, అవసరం లేదు, ఇష్టపెట్టు.
గుడ్లది పిల్లలు ఎద్దు అంటే అది మనం పడేది గుడ్లది పిల్లలు చూస్తారా? చెరువు పట్టుకొస్తారా చేపలు పట్టుకొని నీకు చేసేట్లు
ఎందుకు నోట్లకాయలు కాకపోతే ఇష్టపెడతా నేను,
అంతేనా?
ఇష్టపెడతా నేను. అది కిలో ఉన్నాయి, 2 కిలో ఉన్నాయి.
ఈడ అంటించిన రోడ్డు
వచ్చిందా?
ఇటు అటు ఇగో మొత్తం గుడ్లే ఉన్నాయి ఇలా.
ఎంత పోరా పరగ.
ఇలా మొత్తం గుడ్లు ఉన్నాయి. మావాడు వదిలిపెట్టమంటాడు గుడ్లే పిల్లలు చేస్తాయా? ఇష్టపెట్టనా రాయ్ మన పానం పోతుంది.
పెడితే
నేను చేపలను కానీ నచ్చిండు బొచ్చే చేపలు పట్టిన ఇది ఒకటి కాబట్టి గుడ్లతో ఉన్నదాన్ని మామిడి కోరిక ఎందుకు కాదన్నా ఉంచి పెడతాను. ఈ చేప మాత్రం ఇది గుడ్లు ఈయనది ఇళ్ళకెళ్ళ పిల్లల్నే కక్కుద్ది. చూసినావు నువ్వు?
తెలుసు, చూసిన నేను.
ఇది దీనికెళ్ళ పిల్లలు ఇట్లా అక్క అనకొద్ది పిల్లలు భయపడతాయి.
అవి గింత పొడుగు అయ్యేదాకా అది నోట్లోనే ఉంచుకుంటుంది, గింత పొడుగు అవుతుంది.
నోట్లు ఉంచుకుంటుంది. నోట్లో ఉంచుకుంటుంది.
మళ్ళీ చచ్చిపోతే అవి వేసి
దాని తర్వాత
ఇంట్లో వేసేద్దాం. ఓకే ఇప్పుడే కక్కుతాను కదా, ఇక్కడ పెడదాం. ఇది
అది పిల్లలు కొంచెం పెరిగేదాకా అట్నే ఉంచుతారు.
కక్కుడు ఎట్లా పోతుందో ఏ రకంగా పోతుందో చూద్దాం మనం.
ఓకేనా? ఏటనా?
ఇచ్చిపెట్టు.
దీనికి ఆగు అని ఆగచ్చుడిగా.
అయ్యో.
ఆగురే, కక్కుతాను కక్కుతాను. దొరికింది.
మళ్ళీ వీటిని మళ్ళీ తీసుకుంటా.
మళ్ళీ తీసుకుంటా.
ఎందుకైనా తీసుకుంటా.
ఓకే.